హాయ్ ఫ్రెండ్స్, బోటీ కూర సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా బోటీని వేడి నీళ్ళలో వేసుకొని ఒక 5 మినిట్స్ అలానే ఉంచాలండి. 5 మినిట్స్ అయిపోయాక మొత్తం నీట్గా కడిగేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూద్దాం. మీడియం సైజ్ ఆనియన్స్ 5, 3 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాము. కళాయి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 4-5 పచ్చిమిర్చిలు కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. ఆనియన్స్ కొంచెం వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. చూసారు కదా, టమాటాలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోటీ ముక్కలు కూడా వేసుకుందామండి. వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టుకొని 10 to 15 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాము. ఇప్పుడైతే కర్రీలోకి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఆ తర్వాత బిర్యానీ దినుసులు మొత్తం వేసుకోవాలి. గసగసాలు అయితే అప్పుడే వేసుకోకూడదు. కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అన్నీ వేయించుకుందాము. ఇవన్నీ కొంచెం వేగాక గసగసాలు కూడా వేసుకొని వేయించుకుందాము. వేయించుకున్నాక మొత్తం మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఆ తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మసాలా పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక కూర మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, కర్రీ ఈ విధంగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, కర్రీ మొత్తం రెడీ అయ్యాకైతే ఈ విధంగా వస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.